Nandyal M L A Bhuma Nagi Reddy సంతాప తీర్మానాన్ని రాజకీయం చేస్తున్నారని ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆయన మంగళవారం ఇక్కడ మాట్లాడుతూ నాగిరెడ్డి చనిపోయిన విషయం తెలియగానే అఖిలప్రియతో తాను అమ్మ ఫోన్లో మాట్లాడామన్నారు. చివరి దశలో భూమా నాగిరెడ్డిని chandrababu నాయుడు మోసం చేశారని, ఆయన మృతి చెందిన ఇరవై నాలుగు గంటల్లోనే అఖిలప్రియను అసెంబ్లీకి తీసుకురావడం chandrababu కుసంసారానికి నిదర్శనమని ys jagan అన్నారు. మంత్రి పదవి ఆశ చూపినందువల్లే భూమా నాగిరెడ్డి పార్టీ మారారని, అదే విషయాన్ని భూమా తన పార్టీ నేతలకు చెప్పారని ys jagan తెలిపారు. ఎన్టీఆర్ లాగానే నాగిరెడ్డిని కూడా chandrababu మానసిక క్షోభకు గురి చేశారని అన్నారు. పార్టీ మారిన వారితో సభలో రాజకీయాలు మాట్లాడించారని ys jagan పేర్కొన్నారు. భూమా నాగిరెడ్డి మరణించారని, ఆయనపై వివాదాలు అనవసరమని ys jagan పేర్కొన్నారు. ఉప ఎన్నికపై సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. నంద్యాల సీటు తమ పార్టీదే అని, గతంలో ఏ పార్టీ వారు మరణిస్తే గౌరవంగా వాళ్ళకే వదిలేసే వాళ్ళమని అన్నారు. తనకు chandrababu కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. తాను పదవులు ఇవ్వాలనుకుంటే ముందుగా పార్టీ మారి వచ్చిన వారితో రాజీనామా చేయిస్తానని ys jagan అన్నారు. కాగా భూమా నాగిరెడ్డి మృతికి సంతాప తీర్మానం సందర్భంగా ఏపీ అసెంబ్లీ సమావేశాలకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హాజరయ్యారు.